Hello friends, Shadnagar ఘటన మరవక ముందే మరో ఘటన వెలుగులోకి వచ్చింది. కుమారుడు కోసం తల్లిని నిర్బంధించిన ఘటన బషీరాబాద్ పోలీస్ స్టేషన్లో జరిగింది. వివరాల్లోకి వెళ్తే అయితే గత 3 నెలల నుంచి ఆమెను స్టేషన్కి పిలిపించి విచక్షణారహితంగా కొడుతున్నారని చెప్పేసి ఆమె సాక్షి కథనానికి తెలిపింది. అయితే అసలు ఏం జరిగింది, ఎందుకు అక్కడ ఎస్ఐ ఆమెను విచక్షణ రహితంగా కొట్టాడు? అయితే ఇద్దరు కూడా మైనర్లు. అయితే వారిద్దరు కూడా పట్నం వెళ్ళి పెళ్లి చేసుకున్నారు. దానికోసం ఆమెని 3 నెలల నుంచి పోలీస్ స్టేషన్కి పిలిపించి పొద్దున 9 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు కూడా ఆమెని పోలీస్ స్టేషన్లో నిర్బంధించి వేధిస్తూ ఉన్నారు. అయితే దీన్ని తాండూరు సిఐ కొట్టిపారేశాడు. ఎస్ఐ అలాగేం చేయలేదు, ఇదంతా పుకార్లు మాత్రమే అని చెప్తా ఉన్నారు. సో ఆమెని అడిగినట్లయితే ఆమె చెప్పింది చూద్దాం. ప్రేమించిన బాలికతో పరారైన బాలుడు తల్లిని వేధించిన ఎస్ఐ ఠాణాకు పిలిపించి కాళ్ళు చేతులు వాచిపోయేలా లాఠీ దెబ్బలు. 3 నెలలుగా పోలీస్ స్టేషన్కు హాజరవుతున్న బాధితురాలు. బషీరాబాద్లో మరో షాద్నగర్ తరహా ఉదంతం. షాద్నగర్ దళిత మహిళపై పోలీసులు థర్డ్ డిగ్రీ ప్రయోగించిన ఘటన మరొక ముందే వికారాబాద్ జిల్లా బషీరాబాద్ పోలీస్ స్టేషన్లో మరో దారుణం. 16 ఏళ్ల బాలిక కిడ్నాప్ కేసులో నిందితుడైన కొడుకు ఆచూకీ చెప్పాలంటూ బాలుడు తల్లిని పోలీసులు చిత్రహింసలకు గురి చేశారు. రోజు పోలీస్ స్టేషన్కి పిలవడం, కొడుకు గురించి వివరాలు చెప్పాలని ఒత్తిడి చేస్తూ సాయంత్రం వరకు కూర్చోబెట్టడం, మధ్యలో లాఠీలతో విచక్షణ రహితంగా కొట్టడం. గడిచిన మే నుంచి ఆగస్టు 15 వరకు ఇదే వరుస. కాలు చెయ్యి కూడా తీసుకోలేని స్థితిలో భర్త. తను పనికి వెళ్తే కానీ పూట గడవని దుస్థితి. పోలీసులు మాత్రం ఆమె పొట్టకొడుతూ 3.5 నెలలుగా ఠాణా చుట్టూనే తిప్పుతున్నారు. 15 ఆగస్టు సందర్భంగా వార్తా సేకరణకు బషీరాబాద్ పోలీస్ స్టేషన్కు వెళ్లిన మీడియా ప్రతినిధులకు దీనస్థితిలో స్టేషన్ ముందు కూర్చుని ఆమె కనపడింది. ఆరా తీస్తే ఈ దారుణం వెలుగులోకి వచ్చింది. బాధితురాలు గ్రామస్తులు తెలిపిన ప్రకారం వివరాలు ఇలా ఉన్నాయి. బషీరాబాద్ మండలం నవల్గా గ్రామానికి చెందిన లోహడా నరేష్, కాశీపురం గ్రామానికి చెందిన బాలిక ప్రేమించుకున్నారు. పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. మే 2న ఇంట్లో నుంచి పారిపోయారు. తమ కూతురును నరేష్ కిడ్నాప్ చేశాడంటూ బాలిక కుటుంబ సభ్యులు బషీరాబాద్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. మే 4న నరేష్పై పోలీసులు కిడ్నాప్ కేసు నమోదు చేశారు. బాలుడు తల్లి కళావతి, తండ్రి నరసప్ప కూలి పనులు చేసుకుంటూ పొట్ట పోసుకుంటున్నారు. పోలీసులు కళావతిని మే నెలలో ఠాణాకు పిలిపించి ఎస్ఐ రమేష్ కుమార్ ఆమెను విచారిస్తూ ఇది కథ. ఉదయం 9 గంటలకు రావాలి, తర్వాత నైట్ 9 వరకు కూడా ఠాణాలోనే ఉండాలని చెప్పేసి అక్కడ ఎస్ఐ రమేష్ కుమార్ అన్నాడంట. తర్వాత గన్ను పెట్టి కాల్స్తాను, ఎక్కడున్నారో చెప్పని కూడా బెదిరించడం జరిగిందంట విచారణ సమయంలో. అంటే డీకే బస్ 1997 నిబంధనలు ఎందుకు పాటించట్లేదు ఈ పోలీస్ స్టేషన్లు? మనం చర్చిద్దాం. అసలు DK bus versus West Bengal కేసును మనం పరిశీలించినట్లయితే ముఖ్యంగా 1997 డీకే బస్ తెలిపిన వివరాల ప్రకారం Basu versus state of West Bengal 97 the judgement by the bench of justice ఏం తెలిపిందంటే జస్టిస్ ఏఎస్ బెంచ్ ఇచ్చిన తీర్పు justice Anand versus justice Kuldeep Singh ఇచ్చిన తీర్పు ఏంటంటే రెండు విభాగాలుగా వాళ్ళు తీర్పు ఇవ్వటం జరిగింది. మొదటిది విధానపరమైన రక్షణను ఏర్పాటు చేయటం, తర్వాత పోలీసుల దుర్వినియోగానికి పాల్పడిన బాధితులకు పరిహారం అందించడం ఈ డీకే బస్ నిబంధనలు ఉన్నాయి. కానీ 97 డీకే బస్ నిబంధనలు వీళ్ళు ఎందుకు పాటించట్లేదు? సో అర్ధరాత్రి 6 దాటిన తర్వాత మహిళలను పోలీస్ స్టేషన్లకు తీసుకురావద్దు, విచారించొద్దు అనే నిబంధన కూడా వీళ్ళు పూర్తిగా కొట్టిపారేస్తూ ఉన్నారు. సో వాళ్ళు రెక్కాడితే కానీ డొక్కాడని కుటుంబం, కూలి పనులకు వెళ్తే తప్ప వారికి ఇంట్లో వెళ్ళని పరిస్థితి. అంటే చూడండి ఎంత ఘోరం అంటే కొడుకు చేసిన తప్పుకి తల్లిని పోలీస్ స్టేషన్కి పిలిపించి ఆ విచారణ నిమిత్తం ఉదయం 9 నుంచి రాత్రి 9 వరకు సుమారుగా 3.5 నెలలు ఆమెని విచారించి కొట్టటం, బెదిరించటం ఇలా జరిగింది. సో ఇద్దరు కూడా మైనర్లే. అంటే ఇది తల్లిదండ్రుల పెంపకంలో లోపం ఉందా, ఎక్కడ లోపం ఉందో మనం పరిశీలించాలి. కాబట్టి మైనర్ల విషయంలో కూడా మైనర్లు ముమ్మాటికి చేసింది తప్పే, కానీ ఆ విచారణ నిమిత్తం ఆమెను పోలీస్ స్టేషన్లో నిర్బంధించి విచక్షణారహితంగా కొట్టడం, ఇలా చేయటం ముమ్మాటికి తప్పే. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలి. ఎందుకంటే రాష్ట్ర హోంశాఖ మాన్యులుగా మన సీఎం రేవంత్ రెడ్డి గారే ఆ శాఖ సీఎం రేవంత్ రెడ్డి దగ్గరనే ఉంది. కాబట్టి స్పందించి వీరికి న్యాయం చేయాలని మేము వేడుకుంటా ఉన్నాం.